నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. మణిపూర్లో రాష్ట్రపతి పాలన అమల్లోకి వచ్చింది. ఈ మేరకు గురువారం సాయంత్రం కేంద్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. మణిపూర్లో ముఖ్యమంత్రి పదవికి నాలుగు రోజుల క్రితం బీరేన్ సింగ్ రాజీనామా చేయడంతో ఇప్పుడు ఆ రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన విధించారు. రాజ్యాంగ నిబంధనల ప్రకారం మణిపూర్లో రాష్ట్ర ప్రభుత్వం పాలనను కొనసాగించే పరిస్థితులు ప్రస్తుతం లేవు అనేది నా అభిప్రాయం. అందుకే రాజ్యాంగంలోని ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ సిక్స్ ప్రకారం మణిపూర్లో రాష్ట్రపతి పాలన విధిస్తున్నాను. ఇకపై మణిపూర్లోని అన్ని ప్రభుత్వ కార్యకలాపాలు, గవర్నర్ అధికారాలు నా పరిధిలోకే వస్తాయి అని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆ నోటిఫికేషన్లో పేర్కొన్నారు. రెండు వేల ఇరవై మూడు మేలో రెండు జాతుల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. ఈ ఘర్షణలో దాదాపు రెండు వందల యాభై మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. వేలాది మంది నిరాశ్రయులయ్యారు. ఈ నేపథ్యంలో ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి బీరేన్ సింగ్ పై ఆరోపణలు వెల్లువెత్తాయి. అంతేకాదు, రాష్ట్రంలో బీజేపీ ప్రభుత్వానికి మద్దతిస్తున్న రాజకీయ పార్టీలు దశల వారీగా తమ మద్దతు ఉపసంహరించుకున్నాయి. అది కాక ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయాలంటూ ప్రతిపక్ష పార్టీలతో పాటు సొంత పార్టీ బీజేపీలోని ఎమ్మెల్యేలు సైతం బీరేన్ సింగ్ పై ఒత్తిడి తీసుకొచ్చారు. ఇక ఫిబ్రవరి పదవ తేదీన అసెంబ్లీలో సీఎం బీరేన్ సింగ్ పై అవిశ్వాస తీర్మానం పెడతామంటూ కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది. ఈ నేపథ్యంలో ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ ఉదయం న్యూఢిల్లీలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా, బీజేపీ అధ్యక్షుడు జేపీ నడ్డాలతో సీఎం బీరేన్ సింగ్ సమావేశమయ్యారు. అదే రోజు సాయంత్రం ఆయన మణిపూర్ చేరుకొని తాను సీఎం పదవికి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. బీజేపీ ఈశాన్య రాష్ట్రాల ఇన్ఛార్జ్ సంబిత్ పాత్ర నాలుగు రోజుల పాటు ఇంపాల్లో మకాం వేసి మరొకరిని ముఖ్యమంత్రిగా ఎంపిక చేసేందుకు ప్రయత్నించినా బీజేపీ ఎమ్మెల్యేలలో ఏకాభిప్రాయం సాధించలేకపోయారు. దానితో రాష్ట్రపతి పాలన విధించక తప్పలేదు. అంతకుముందు ఇండిజినస్ పీపుల్స్ ఉద్దేశిస్తూ ఎన్ బీరేన్ సింగ్ ఎక్స్ప్లో పోస్ట్ చేశారు. రెండు వేల ఇరవై మూడు మే మూడు నుంచి రాష్ట్రంలోకి అక్రమ వలసలు పెరిగాయని, వాటిని కట్టడి చేసే విషయంలో రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగం బాగా ఇబ్బంది పడిందని ఆయన చెప్పారు. మణిపూర్ హింసాకాండను అదునుగా చూసుకుని రాష్ట్రంలోకి అక్రమ వలసలు జరిగాయని పేర్కొన్నారు. భారీగా జరుగుతున్న వలసల వల్ల మణిపూర్ సామాజిక అస్తిత్వానికే ముప్పు పొంచి ఉందని బీరేన్ సింగ్ ఆవేదన వ్యక్తం చేశారు. మా భూమికి, మా ఉనికికి ముప్పు పొంచి ఉంది. మా జనాభా తక్కువ, వనరులు తక్కువ, మేం బలహీనంగా ఉన్నాం. మణిపూర్లోకి అక్రమ వలసలను ఆపేందుకు రెండు వేల ఇరవై మూడు మే రెండు వరకు నేను శాయశక్తులా శ్రమించాను. రెండు వేల ఇరవై మూడు మే మూడున జరిగిన హింసాత్మక ఘటనల తర్వాత అక్రమ వలసలను కట్టడి చేయడంలో తడబడ్డాం అని బీరేన్ సింగ్ వెల్లడించారు. మయన్మార్తో మణిపూర్కు ఉన్న సరిహద్దులో మూడు వందల తొంభై ఎనిమిది కిలోమీటర్ల భాగానికి కాపలా లేదు. సరిహద్దుల్లో స్వేచ్ఛగా కదలికలు సాగించగలిగేలా ఆ దేశంలో ఉన్న ఒప్పందం వల్ల మణిపూర్ సామాజిక సమీకరణాలలో తేడాలు వస్తున్నాయి అని బీరేన్ సింగ్ చెప్పారు. రెండు వేల పదిహేడు మార్చిలో మేం మణిపూర్లో అధికారంలోకి వచ్చాం, పరిస్థితిని చక్కదిద్దాం. రెండు వేల ఇరవై మూడు మే మూడు నుంచి పరిస్థితి మళ్లీ చేజారింది అని బీరేన్ సింగ్ ఆవేదన వ్యక్తం చేశారు. ఏదేమైనా కానీ మణిపూర్లో రాష్ట్రపతి పాలన విధించారు. నెక్స్ట్ ఏం జరగబోతుంది అనేది ఆసక్తికరంగా ఉంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి మీ అందరి చేయూత చాలా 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 అవసరం. ఆర్థికంగా చాలా సమస్యలు ఎదుర్కొంటున్నాం.
మేము మా బ్యాంక్ అకౌంట్ బ్యాలెన్స్ చూపించమన్నా చూపిస్తాం, నో డౌట్. ఎందుకంటే ఒక్క రూపాయి అయినా సరే ఈ ఛానల్ ఇంకా డెవలప్ చేయడానికి ఏ విధంగా ఉపయోగించాలి అని మాత్రమే ఖర్చు పెడుతున్నాం, ఆ దిశగానే అడుగులు వేస్తున్నాం. కానీ చాలా చాలా కష్టంగా ఉంది. మీరు చేసే చిన్న సహాయం కూడా మా ఛానల్కి అతిపెద్ద సహాయంగా మారుతుంది. సో ప్లీజ్ మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనుకునే ఒక అమ్మాయి కలకు చేయూతనందించండి. దానికోసం ఆ స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇస్తున్నాం. మీకు మీకు తోచిన ఆర్థిక సహాయం చేస్తారని ఆశిస్తున్నాం. అండ్ వ్యాపార ప్రకటనల కోసం ఎంతోమంది వ్యాపారవేత్తలు మన ఛానల్ని చూస్తూ ఉండొచ్చండి. ఒక్క ప్రకటన ఇవ్వడం ద్వారా ఖచ్చితంగా ఎవ్రీ ఫార్టీ ఎయిట్ అవర్స్కి మన ఛానల్ని ఫోర్ ల్యాక్స్ ఎబో పీపుల్ చూస్తూ ఉంటారు. అంటే ఎవ్రీ ట్వంటీ ఫోర్ అవర్స్కి టూ ల్యాక్స్ ఎబో పీపుల్స్ చూస్తూ ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఇచ్చిన యాడ్కి తగ్గంత మీకు ఏమంటారు యాడ్స్ వస్తాయి అని నేను భావిస్తున్నాను, అంటే క్లయింట్స్ వస్తారని నేను భావిస్తున్నాను. కాబట్టి మీరు అలా చేయడం ద్వారా ఇలా మేము ఎవరినైనా సపోర్ట్ చేయండి అని అడిగే ఆస్కారం కూడా లేకుండా ఆ యాడ్స్ ద్వారా వచ్చే డబ్బులతో మేము ఛానల్ని డెవలప్ చేసుకోవచ్చు, మాకు ఉపయోగపడుతుంది. అలాగే మా ఛానల్ ద్వారా మీ మార్కెటింగ్ కూడా పెరుగుతుంది. ఆ వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే సమస్య ఏదైనా సరే ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఉండాలి అనేది ఈ ఛానల్ ఉద్దేశం. కాబట్టి ఏ సమస్య అయినా eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. వీడియోస్ ఆడియోస్ పంపించేటట్టయితే వా వాయిస్ క్లియర్గా ఉందా లేదా, వీడియో క్లియర్గా ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకొని పంపించండి. పంపిస్తారని ఆశిస్తున్నాం. జై శ్రీరామ్, జై భారత్.